చెప్పండి.
నమస్కారం అందరికీ. మీడియా మిత్రులందరికీ కూడా నోవా తరఫున మీ అందరికీ ధన్యవాదాలు. సో నా పేరు ప్రశాంత్. నేను నోవా తెలంగాణ జోనల్ మేనేజర్ చేస్తున్నాను, ఓవరాల్ సేల్స్ అండ్ మార్కెటింగ్. ఇక్కడ ఈ మీడియా ముందు నాతో పాటు ఇక్కడ మీ- రావడం జరిగింది. అయ్యప్ప కుమార్ తరపు నుంచి మనకు ఓవరాల్ వరంగల్ జిల్లా మొత్తానికి కూడా నోవా గ్రూప్ డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరిస్తున్నారు. సో నోవా కంపెనీ తరపు నుంచి మధుసూదన్ రెడ్డి గారికి శుభాభినందనలు, ధన్యవాదాలు. Thanks for గారు మీరు నోవా తోటి అసోసియేషన్ స్టార్ట్ చేశారు. సో మధు గారితో కూడా ప్రీవియస్ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా వరంగల్లోనే మన డీలర్లందరికీ కానీ, రైతులందరికీ కానీ అగ్రికల్చర్ పరంగా సేవలు అందిస్తూ, వివిధ కంపెనీల్లో వర్క్ చేస్తూ, వివిధ స్థాయిలో వచ్చే అందరూ కూడా లోకల్ గా ఉండి, అందుబాటులో ఉండి చేశారు. అదేవిధంగా ఇప్పుడు నోవా డిస్ట్రిబ్యూటర్ గా ఫ్యూచర్ లో కూడా ఇక్కడ నుంచి కూడా నోవాతో కంటిన్యూ చేస్తూ ఆ సేవలు కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. మీ వల్ల నోవా కంపెనీ కూడా ఫ్యూచర్ లో వరంగల్ జిల్లాలో ఎక్కువ స్థాయిలో కోరుకుంటున్నాము. Thank you.